నన్ను కోసినా కూడా 18,500 కోట్ల రూపాయల కంటే ఎక్కువ ఆదాయం లేదు. ఏం చేస్తారా నన్ను? చెప్పురు చెప్పురు. ఉద్యోగ సంఘాల నాయకులను అడుగుతున్నా, ఏం చేస్తారు? నన్ను కోసుకుంటే తింటారా? వండుకొని తింటారా? ఏం చేస్తారు? లేదు, ఉన్నదే 18,500 కోట్లు ఎట్లా వంచుదామో చెప్పండి. ఏది ఆపమంటారో చెప్పండి. వృద్ధాప్య పెన్షన్లు ఆపమంటారా? ఉచిత కరెంట్ ఆపమంటారా? అది ముబారక్ ఆపమంటారా? ఏ ఆపమంటారో చెప్పండి. ఏది ఆపుతారో ప్రజలకు చెప్పండి. అయ్యా మీది ఆపేసి మేము బోనసులు తీసుకుంటాం, మేము జీతాలు పెంచుకుంటాం, మేము అన్ని మేము దినంగా మిగిలితేనే మీకు ఇస్తాం రైతు ప్రజలకు చెప్తా అంటే చెప్పండి. బహిరంగ సభ ఏర్పాటు చేద్దాం, 10 లక్షల మందిని తెస్తా, ఉద్యోగ సంఘాల నాయకులు మాట్లాడండి, మేము ఈ చిట్టి ఇచ్చిన ముఖ్యమంత్రికి దీని ప్రకారం పరిపాలన జరుగుతుంది అనేది ఇదొక మార్గం.
నా telangana రాష్ట్ర ముఖ్యమంత్రి అండ్ నా telangana రాష్ట్ర ప్రజలందరికీ కూడా నమస్కారం. ఇది మన telangana రాష్ట్రం, మన ముఖ్యమంత్రి, మన ప్రజలు, మన ఆర్థిక కష్టాలు, మన అప్పుల గురించి, మన ముఖ్యమంత్రి యొక్క హానెస్టీ గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. నిన్న ఒక సభలో ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ తెలంగాణలో ఏమీ లేవు, 18,500 కోట్ల కంటే ఒక్క రూపాయి కూడా ఎక్కువ వస్తలేదు, నన్ను ఓసినా సరే ఇదే వాస్తవం, పరిస్థితి చాలా దారుణంగా ఉంది అని చెప్పేసి ఉన్న మాట కుండ కుండ ఇట్లా గట్టిగా బద్దలు కొట్టినట్టుగా చెప్పిండు. ఇక మరి దీంతోటన్నా telangana ప్రజలకి అర్థం కావాలి ఇప్పటికి. అక్కడ ముఖ్యమంత్రి గారు గురించి కొంచెం మనం మాట్లాడదాం తర్వాత. ముందుగా మన telangana ప్రజలు మనందరికి బాగా అలవాటైంది ఏంది? హామీలు, ఉచితాలు, ఎవరు ఎక్కువ ఇస్తారో వాళ్ళకే మనం ఓటు, అంతే కదా. telangana ఏర్పడిన కొత్తలో మనకున్న ఆప్షన్ ఇంకా అప్పుడు కేసీఆరే కాబట్టి గెలిపించి ఆయన గెలతందుకు రెండోసారి బోలెడని హామీలు ఇచ్చిండు. ఫస్ట్ ఇచ్చిన హామీలే చాలా వరకు నెరవేరలేదు. ఇక సెకండ్ ఇచ్చిన హామీలు చాలా ఉన్నాయి నెరవేరని. ఆయన ఏమన్నా అంటే మేము కొన్ని చెప్పినవి చేయలేదేమో కానీ కొన్ని చెప్పనివి కూడా చేసినామని చెప్తారు. అది వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ. ఆయన మొత్తానికి తెలంగాణను డెవలప్ చేసినట్టే కొడుతుంది, కానీ మన నెత్తి మీద ప్రతి తలకాయ మీద దాదాపు ఒక 2 లక్షల అప్పు అయితే ఉంటుందేమో మన మొత్తం ప్రజల మీద. revanth reddy గారు అంటున్నారు దాదాపు 8 లక్షల కోట్ల అప్పు ఉంది, ఆదాయం ఏమో 2 లక్షల కోట్లే అనేసి అంటున్నాడు. అంటే డిఫరెన్స్ 6 లక్షల కోట్లు. ఎవరు చేశారు ఇదంతా? ఎవరు చెయ్యమన్నారు? దీనికి రాజకీయ పార్టీలు కారణం, ప్రతిపక్షాలు కూడా ఒక అంతకు కారణమే, బట్ వాళ్ళకంటే ఎక్కువ ప్రజలు కారణం. మన telangana ప్రజలందరం కారణం. రాష్ట్రం దివాలా తీసేసింది. revanth reddy గారు మాట్లాడిన మాటలతోటి మనకి ఇంకా అర్థమైపోయినట్టే, రాష్ట్రం దివాలా తీసినట్టే. ఎందుకంటే అక్కడ 18,500 కోట్లే ఉన్నాయట. మన telangana మహాత్ముడు చేసినటువంటి అప్పులు ఉన్నాయి కదా, లక్షల కోట్ల అప్పులు. సో వాటికి ఇంట్రెస్ట్ కట్టడానికి దాదాపు ఒక 6,000 కోట్లు మన revanth reddy గారు అయితే చెప్తున్నారు. ఆయన చెప్పిన దాని ప్రకారం 6,000 కోట్లు ఆ మిత్తులకే పోతుందట. సో ఇంకా మిగిలింది ఎంత? 12,500 కోట్లు. దాన్ని కూడా చెప్పిండు అంతకుముందు ఏదో సభలో.
మాట్లాడుతూ దీనికి ఇంత అవుతుంది, దీనికి ఇంత అవుతుంది అని చెప్పేసి అన్నీ డివైడ్ చేసి చెప్పిండు, గింతుంది అని. సో మళ్ళా సందర్భం వచ్చింది. ఆ సందర్భం ఎందుకు వచ్చింది అని అంటే ఉద్యోగులు సమ్మెలు చేయడం మొదలు పెడుతున్నారు కాబట్టి. సో మీరు సమ్మెలు చేయొద్దు, ప్రభుత్వంతో మాట్లాడుకుందాం, ఉన్న పరిస్థితులు గివ్వి జర మీరు అర్థం చేసుకోండి, మన telangana పరువు తీయకండి, ఇట్లా చాలా విషయాలు చెప్పుకొస్తున్నాడు. ఆ సందర్భంగా మాట్లాడిన మాటలు ఇవన్నీ. ఇక్కడ మనము kcrని తప్పుపడదామా? revanth reddy గారు అధికారమే పరమావధిగా భావించి ఎలాగైనా సరే ఈసారి సీఎం అవ్వాల్సిందే, Congress పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సిందే అన్న ఇంటెన్షన్ తోటి అడ్డగోలు హామీలు 420 ఇచ్చిండు. సో అప్పుడు ఎందుకు ఇవ్వాలి? ఇప్పుడు ప్రతిపక్షాలు ప్రశ్నిస్తుంది అదే, నువ్వు హామీలు ఇచ్చినప్పుడు తెలవదా telanganaకు ఆస్తి ఎంత ఉంది, అప్పు ఎంత ఉంది, మనము నడపగలుగుతామా లేదా, ఇవన్నీ నీకు అప్పుడు తెలియా అని చెప్పేసి ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్నారు. ప్రతిపక్షాలే కాదు, ఎలా కామన్ మ్యాన్ ఏవాడైనా సరే ప్రశ్నిస్తారు. ముందే ఉండాలి కదా సోయి అని అంటారు, తప్పులేదు. వాళ్ళని అందమా? ఆ హామీలకు ఆశపడి ఓట్లు వేసిన ప్రజలని అందమా? ఎవరిని అందం? ఇప్పుడు తప్పు వాళ్ళదైనా మనదైనా ఇప్పుడు అందరం కూడా అడక్క తినాల్సిన పరిస్థితి వస్తుంది. కొన్ని రోజులైతే ఇదే పరిస్థితి ఇట్లనే కంటిన్యూ అవుతే, ఇప్పుడు ఉద్యోగస్తులు వీళ్ళు సమ్మెలు చేస్తున్నారు, తర్వాత ఇంకొకళ్ళు సమ్మెలు చేస్తారు, ఇదే పరిస్థితి కంటిన్యూ అవుతే తర్వాత ఏంది మన పరిస్థితి? చాలామందికి నచ్చలేదు, ఏది ఆడోళ్ళకు కూడా నచ్చలేదు అది ఉచిత బస్సు, అదైతే నచ్చలేదు, చాలామందికి నచ్చలేదు. ఎందుకు ఉచిత బస్సు అని అంటున్నారు? వాస్తవమే, అలాంటి హామీలు పనికి రాని హామీలు ఎవరికి ఇవ్వాలా? ఉచిత బస్సు హామీ ఎవరికి ఇవ్వాలి? ఎవరో ఏజ్డ్ పర్సన్స్, ఒక 55-60 ఏళ్ళు దాటిపోయిన వాళ్ళకు, వృద్ధులందరూ ఉచితంగా వెళ్ళి రావచ్చు అంటే ఒక అర్థం ఉంటుంది. సంపాదించేటోళ్ళు, ఉద్యోగాలు చేసుకునేటోళ్ళు, ఎవరు పడితే ఇంకా వాళ్ళు ప్రతి ఒక్కరూ ఫ్రీ బస్, ఫ్రీగా వెళ్ళి రావడం, అది ఎంతవరకు కరెక్ట్ పథకం అది? ఇంతకుముందు రైతు బంధు అని చెప్పేసి అది చెట్టుకు పుట్టకు, అది పనికొచ్చిన భూమి, పనికిరాని భూమి, ఏ భూమి అంటే ఆ భూమి, 1 ఎకరం ఉండని, 5 సాలే ఉండని, ఆడికి 100 ఎకరాలు ఉండని, 200, 500 ఎకరాలు ఉంటే కూడా 500 ఎకరాలకు మన kcr అనే గనుడు జనాలకు డబ్బును పంచిపెట్టిండు. అవసరమా? అదొక పనికి మాలిన పథకం. ఇప్పుడు ఇదొక పనికి మాలిన పథకం. ఇవి రెండు పనికొచ్చే పథకాలు ఎప్పుడయ్యేవి? పేదలకి సరిగ్గా ఒక 5 ఎకరాలు లోపున్న వాళ్లకు రైతు బంధు ఇస్తే సరైన పథకం అయ్యేది అది. ఇప్పుడు ఈ ఫ్రీ బస్సు కూడా ఏవో ఒక 60 ఏళ్ళు దాటిన వృద్ధులకి, అది మగవాళ్ళు కానీ ఆడోళ్ళు కానీ, సరే మగవాళ్ళకి ఏమనుకుంటే ఆడోళ్ళకన్నా కానీ వృద్ధులకే ఇస్తే బాగుండేది. లేదా చదువుకునే పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళకు చదువును ఎంకరేజ్ చేయడం కోసం, అక్షరాస్యత పెంచడం కోసం, మహిళలు చదువు మీద ఇంట్రెస్ట్ రావడం కోసం తల్లిదండ్రులకు ఒక చేయూతనిస్తూ ఆడపిల్లల్ని చదివించండి అనే ఉద్దేశంతో ఇట్లా పెట్టినామమ్మ అని చెప్పుకోవడానికన్నా ఉండేది. అటు ఆడపిల్లల చదువుల కోసమని వాళ్ళకి ఇచ్చిన పర్లేదు, చదువుకునే అమ్మాయిలకి, ఇక్కడ వృద్ధులకి ఇచ్చినా బాగుండేది. అప్పుడు కదా సక్సెస్ఫుల్ పథకాలు అవుతాయి. అప్పుడు కదా మనం ఇట్లాంటి ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేది కాదు. దివాలా తీసింది, నా దగ్గర ఏం లేదు, నన్ను కోసేసినా సరే కోసుకొని నన్ను వండుకొని తిన్నా కానీ ఇక్కడ ఇంతకంటే ఎక్కలేదు అని చెప్పేసి ఇలా revanth reddy గారు చెప్పాల్సిన పరిస్థితి వచ్చేది కాదు. సో మనం ఆశపడ్డాం, ఫ్రీ బస్ చలో ఫుల్ తిరగచ్చు, రూపాయి ఇచ్చే పని లేదు. ఎందుకు ఇవ్వవు? ఇప్పుడు నువ్వు ఎన్నిసార్లు అయితే తిరుగుతున్నావో అవన్నీ గవర్నమెంట్ కడుతుంది. గవర్నమెంట్ అంటే ఎవరి డబ్బులు? నువ్వు ఏదో రూపంలో ఏదో ఒక వస్తువు తీసుకుంటున్నప్పుడు దానికి ట్యాక్స్ పే చేస్తున్నావు నువ్వు. అవే అక్కడ జమ అయి అక్కడ నీ టికెట్ డబ్బులు నువ్వే కడుతున్నావు. కాకపోతే నువ్వు ఇలా జేబులోంచి తీయట్లేదు బస్ కోసం స్పెషల్లీ, కానీ వేరే వస్తువులకు పెడుతున్నావు కదా, సబ్ అని, ఏదో షాంపూ అని, ఇంకేదో సినిమా టికెట్ కోసమనో, ఏదో రకంగా ఏ రకంగా అయినా కూడా నువ్వు ఒకదానికి కూడా ట్యాక్స్ పే చేస్తున్నావు. ఆ ట్యాక్స్ పే చేసినయే తిరిగి ప్రభుత్వం ఇస్తుంది, అంతే, నీ డబ్బులే. ఎందుకు ఒప్పుకున్నావు అప్పుడు ఫ్రీ బస్ అంటే? ఎందుకు ఓటేసిండ్రు? మనం revanth reddy గారి హానెస్టీ గురించి ఒక వీడియో మాట్లాడుకుందాం స్పెషల్లీ. అండ్ ఆయన ఎందుకు ఇట్లాంటి హామీలు ఇవ్వాలో అనే దాని గురించి కూడా మనం వీడియో మాట్లాడుకుందాం. బట్ ముందు మనల్ని మనం ప్రశ్నించుకుందాం. ఫ్రీ బస్ అనగానే అట్లా చేస్తారు అంటే ఆయన ఏవైనా హామీలు ఇస్తాడు, అవి సాధ్యం అవుతాయా అవ్వవా? ఒకవేళ నిజంగానే వాటిని సాధ్యం చేయాల్సిన పరిస్థితి ఉంటే పర్వాలేదు, కానీ ఇక్కడ వాటిని సాధ్యం చేయాలి అనే ఇదిలో అప్పుల పాలైపోతున్నాం. లాస్ట్కి వస్తే ఇప్పుడు ఎవడు అప్పులే ఇవ్వట్లేదు. అప్పులు ఇవ్వకపోతే రాష్ట్రం ఎట్లా ముందుకెళ్తుంది? ఇప్పుడు మనకి అందరికీ కూడా కొన్ని రోజులైతే ఇప్పటికిప్పుడు కొంచెం ఎబో మిడిల్ క్లాస్ కానీ ఆ తర్వాత అప్పర్ క్లాస్ వాళ్ళకు పెద్ద ఎఫెక్ట్ పడదు, కానీ మిడిల్ క్లాస్ వాళ్ళకి, పూర్ పీపుల్కి చాలా ఎఫెక్ట్ పడుతుంది. ఇప్పుడు గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేకపోతే వ్యవస్థ నడపడం చాలా కష్టం. ఆ వ్యవస్థ అంటే ఏంటి? ప్రజలే. ఆ ప్రజలు ఇప్పుడు దెబ్బ పడుతుంది వాళ్ళకి. ఇలాంటి పరిస్థితికి కారణం ప్రజలే, ఓటర్లే. ఎవడో ఏదో హామీలు ఇచ్చేస్తున్నాడు, ఆ హామీలు అమలైతే మనకు బాగుంటుంది అని చెప్పేసి మనం ఓటేస్తాం చూడు, అక్కడ మనం తప్పు చేస్తున్నాం. ఒక్కసారి అంటే మన తాత అవ్వలకు తెలుసో తెలకనో ఇప్పుడు వచ్చే 2000 పెన్షన్కి 3000 ఇస్తా అంటే 4000 ఇస్తా అంటే ఓటేస్తారు వాళ్ళు. బట్ మనం కొంచెం చదువుకున్న వాళ్ళం కదా, చదువుకున్న వాళ్ళము, చదువుకుంటున్న వాళ్ళము, ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళము, ఆల్రెడీ ఉద్యోగాలు చేసిన వాళ్ళం కాబట్టి ఎవరు రైట్ ఎవరు రైట్ కాదు, ఎవరికి ఓటేయాలి ఎవరికి వేయొద్దు అనేది మనము అక్కడ డిసైడ్ కావాలి. బట్ అక్కడ మనకు ఆప్షన్ లేదు. అక్కడ బీఆర్ఎస్ని ఓడించాలి, ఇక్కడ Congress ని గెలిపించాలి. ఇంకొక ఆప్షన్ ఉండే, ఏంటది? బీజేపీ. సో బీజేపీ నుంచి అప్పుడప్పుడే డెవలప్ అవుతుంది కాబట్టి ఆ పార్టీ గెలిచే పరిస్థితి లేదు అని చెప్పేసి కూడా, అంటే ఇది ఎట్లా తయారైందంటే ప్రజలకి అక్కడ ప్రజలకే ఇంకా వేరే ఆప్షన్ లేకుండా పోయింది. అయితే ఈడు అయితే ఈడు, ఇంకా ఆడ వద్దనుకుంటున్నాం కాబట్టి ఈడే అని చెప్పేసి మనం అనుకున్నాం. సో ప్రజలు ఎప్పుడు కూడా కొంచెం ఆలోచించి ఓట్లు వేయాలి. ఇలా ఏమైంది పరిస్థితి? అటు ఇటు తిరిగి ఇప్పుడు ఏమంటున్నాడు ఆయన, నేను మీకు మీరు అడిగిన కోరికలు తీర్చాలి అని అంటే అటు పెన్షన్లు ఆపాలనా, ఇటు ఉచిత కరెంట్ ఆపాలనా అనేసి అడుగుతున్నాడు. మరి మీరు మీరు మాట్లాడుకోండి, అట్లా ఓకే అనుకుంటేనేమో మీకు ఇస్తాను మీరు అడిగినాయి అనేసి ప్రజలకి అండ్ ఉద్యోగులకి ముడి పెడుతున్నాడు సీఎం రేవంత్. ఎట్లా ఉంది అని అంటే revanth reddy గారు మిమ్మల్ని మరి ఇప్పుడే ఈ వీడియోలో ఎందుకని ఊరుకుంటున్నా కానీ కరెక్ట్ కాదు ఇది. సో ప్రజలు ఆలోచించుకోండి, మనం దివాలా తీసే పరిస్థితికి వచ్చేసినాం. ఒక బీహార్ దివాలా తీసిందే, ఇప్పుడు మనం ఆ పరిస్థితికి వచ్చినాం. మొన్నటిదాకా bangaru telangana మనది, దేశంలో నంబర్ 1 telangana మనది అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయిన వాళ్ళం. ఇప్పుడు 11 ఏళ్ళు గడిచేసరికి మన పరిస్థితి స్వయంగా రాష్ట్ర సీఎంఏ చెప్తున్నాడు కదా, ఇంకా ఎవరు చెప్పాలా? రాష్ట్రం మొత్తం ఆయన చేతిలో ఉంటుంది. మరి ఆయన రాష్ట్ర పరిస్థితి మొత్తం తెలిసిన వ్యక్తి చెప్తున్నప్పుడు మనం నమ్మాలా వద్దా? ఏ లేదు మనం ఇప్పటికీ తోపులమే అని చెప్పేసి ఇలాగే ఉందామా? సో ఆలోచించండి. ఇలాంటి చెత్త పథకాలకి మోసపోవద్దు, ఓట్లు వేయొద్దు, తర్వాత ఇలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దు. అదే ఈ వీడియో ఉద్దేశం. సో చాలా విషయాలు ఉన్నాయి, బట్ వీడియో చాలా లెంత్ అవుతుందని చెప్పేసి ఇది ఇక్కడికే ఆపుతున్నా. మనం చాలా మేల్కోవాలి. ముందు ముందు కుదిరితే ఇంకొన్ని వీడియోలు కూడా చేస్తా. సో అది జై telangana, జై భారత్. Okay, bye.